ఆగస్టు నెల 15వ తేదీ 9 గంటల నుంచి ఇంచుమించుగా 2 గంటల వరకు, 9 గంటల నుంచి ఎన్ని గంటల వరకు? 2 గంటల వరకు, ఇంచుమించుగా ఒక 5 గంటలు ప్రార్థనా వీరుల సమావేశం జరుగుతుంది. ఏ సమావేశం? ప్రార్థనా వీరుల. ఖచ్చితంగా అందరు రావాలి. దేశ క్షేమం కొరకు, కుటుంబాల క్షేమం కొరకు, సంఘ క్షేమం కొరకు, ప్రజల క్షేమం రక్షణ కొరకు మనం 5 గంటలు ప్రభు సన్నిధిలో ప్రార్థనలు గడపబోతున్నాం. ప్రార్థనా వీరుల సమావేశం హోసన్నా మినిస్ట్రీస్లో అన్ని సెంటర్స్లో జరుగుతుంది. ఆ ప్రార్థనా వీరుల సమావేశానికి ప్రార్థనా వీరులని ప్రభు తీసుకుని వచ్చునుగాక. మీరందరూ సిద్ధపడి 5 గంటలు మీ సన్నిధిలో ప్రార్థించేదానికి వెళ్తున్నాం. ప్రభువా, కృపతో నింపండి, బలంతో నింపండి, ప్రార్థనాత్మని ఇవ్వండి అని సిద్ధపడి ఖచ్చితంగా అందరూ ఆ ప్రార్థనకి రావాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. ఒకవేళ మీరు జెండా ఎగిరేసేదానికి వెళ్ళినా సకాలంలో మరలా దేవుని సన్నిధికి రండి. ఒక అరగంట అటు ఇటు అయినా 10 గంటలకంత మొత్తం దేవుని సన్నిధికి రావాలి. వస్తారండి అందరూ? కుదిరించుకొని సమయాన్ని రావాలి. అందరు ఖచ్చితంగా వచ్చి ప్రజల క్షేమం కొరకు ప్రార్థన చేస్తారని ప్రేమతో తెలియచేస్తున్నాను. 15వ తేదీ అంటే శుక్రవారం వస్తుంది అనుకుంటా. ఆగస్టు 15వ తేదీ రేపు శుక్రవారం కాకుండా ఆ పై వచ్చే శుక్రవారం ప్రార్థనా వీరుల సమావేశం జరుగుతుంది. దేవుడు అద్భుతంగా జరిగించునుగాక, గొప్ప విడుదల దయచేయునుగాక, గొప్ప క్షేమం కలుగు చేయునుగాక. ప్రార్థనా వీరులందరినీ నడిపించి ఆత్మతో నింపి గొప్ప ఉజ్జీవాన్ని దేశంలో ప్రార్థనల ద్వారా రగిలించునుగాక. ఆ ప్రార్థన వీరుల సమావేశాలన్నీ ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించినట్లుగా స్తోత్రం చెప్దామా? చెప్పాలి, చెప్పాలి, అందరూ గట్టిగా చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి వాతావరణం ఇచ్చిన యేసయ్యకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్పాలి, చెప్పాలి గట్టిగా.